రాజమండ్రిలో అందమైన ఫర్నిచర్కి కేర్ ఆఫ్ అడ్రస్ మోరంపూడి డౌన్లో ఉన్న డీమార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫాస్ ఈ ఫర్నిచర్ షోరూంలో మనకి లభిస్తుంది. అనేక రకాల ఫర్నిచర్స్ మనం చూస్తూ వచ్చాం. ఈ వారం ఎలాంటి ఫర్నిచర్ కొత్త వెరైటీస్ వచ్చాయి, మనం వీరబాబు గారు ఉన్నారు. వీరబాబు గారిని అడిగి తెలుసుకుని వాటి వివరాలు, అదేవిధంగా వాటి క్వాలిటీ, వాటి ధర ఇవన్నీ కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వీరబాబు గారు.
నమస్తే సార్.
ఆధునికతకి సాంప్రదాయాన్ని మేళవించి పెట్టిన పందిరి మంచంలా ఉంది ఇది. కంప్లీట్ రోజు వుడ్డా ఏంటి, దీని వివరాలు ఏంటండి?
కంప్లీట్ రోజ్వుడ్ సార్. అంటే ఇప్పుడు యాక్చువల్గా సార్ ఇప్పుడు ఏంటంటే చాలామంది ఆ పందిరి మంచాలు మళ్ళీ మళ్ళీ పుట్టిగా అండి లెక్క. అంటే ఏంటంటే ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టు పందిరి మంచం ప్రతి ఒక్కరు కూడా పందిరి మంచాలని చాలామంది కూడా ఇప్పుడు మనం అడగడం జరుగుతుందండి. అందుకే ఈ కార్వింగ్ వర్క్ అంతా రోజ్వుడ్, ప్యూర్ రోజ్వుడ్ వర్క్తో తయారు అనమాట అండి. ఇదంతా కూడా ప్యూర్ రోజ్వుడ్ అనమాట అండి. అంతా కూడా ఈ చెక్కుడు అది కూడా మీకు ఇదంతా కూడా చెక్కి చేతి వర్కేనండి. అంతా కూడా మిషన్ మీద ఏం కాదు, అంతా చేతి వర్క్ మీద ఇదంతా కూడా. అంత ఫుల్ అది ఫుల్ రోజ్వుడ్లో మేడం అంత తయారంతా. ఈ కార్వింగ్ వర్క్ అంతా కూడా చెక్కుడు వర్క్ అంతా కూడా చేతి వర్క్ చేసుకున్నంత ప్యూర్ రోజ్వుడ్. దీని స్పెషాలిటీస్ ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా అడగడం కూడా చాలామంది అడుగుతున్నారు సార్, రోజ్ వుడ్లో పందిరి మంచం చేయండి, మాకు పందిరి మంచాలు మోడల్ కావాలి అని అడుగుతున్నారండి. అలా ఈ డిమాండ్ ఏంటంటే అదే చాలామంది కూడా ఇప్పుడు ఫ్యాషన్కి ఇప్పుడు పందిరి మంచం అడుగుతున్నారు సార్.
ఎందుకంత డిమాండ్ వచ్చింది దీనికి?
ఇప్పుడు ఓల్డ్ is gold అంటే ఇప్పుడు ఇంకోటి ఇది కూడా దీన్ని ఇంకోటి ఎక్కువ ఉందండి. దీన్ని అంటే కొద్దిగా హైట్గా ఉందంటారు చాలామంది, కూర్చోలేమంటారు. దీనికి ఒక స్టూల్ కూడా ఉంటుంది సార్.
ఓకే,
ఈ స్టూల్ నుంచి మనం ఇలా కూర్చోవచ్చు, హ్యాపీగా ఎక్కి కూర్చోవచ్చు.
హ్యాపీగా ఎక్కొచ్చు.
కస్టమర్కి అన్నీ కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. అంటే హైట్గా ఉన్న వాళ్ళు ఉంటారు, కొద్దిగా షార్ట్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. షార్ట్గా ఉన్న వాళ్ళు హైట్గా ఉన్నా కదా ఈ స్టూల్ అనేది వాళ్ళకి పనిచేయడం జరుగుతుందండి.
అది కూడా రోజు వుడ్డా లేకపోతే అది ఆ మెట్లు కూడా.
అంతా రోజువుడి సార్. దీంతో పాటు రోజువుడ్, ఆ మెట్లు కూడా రోజువుడితోనే తయారైంది.
ఓ,
ఇంకొక మోడల్ కూడా 2-3 మోడల్ వచ్చింది పందిరి మంచాలు.
అంటే ఇందులో ఈ చెక్కుల్లో చాలా విభిన్నంగా ఉంది ఈ డిజైన్ కానీ ఇది కానీ.
ఇదంతా కార్వింగ్ వర్క్ అంతా కూడా అంటే చేతి మీద చేసింది నేను వర్క్ అంతా కూడా.
చేతి మీద,
చేతి మీద చేసింది ఇదంతా వర్క్ అంతా చేతి మీద వచ్చిందండి, మిషన్ కదండి, అంతా చేతి మీద తీయాలండి.
మిషన్ కాదు. ఈ పైన పందిరి కూడా ఓకే.
ఇది అనేది మిషన్ మీద వస్తుందండి. అది అదంతా కూడా తొట్టు అనేది చేతి మీదేనండి.
అంటే దీనికి గ్యారంటీ ఉంటుందండి?
వారంటీ గ్యారంటీ అనేది మామూలు కామన్ అండి మనకి, కానీ ఇంకా ఎక్కువగా ఇస్తామంటండి. ఇది రోజు అనేది గ్యారంటీ అనేది అక్కలే సార్, లైఫ్ అండి ఇది లేక.
ఆహా, లైఫ్. ఓకే ఓకే. ఏంటండి
మనం రోజు కార్వింగ్ వర్క్ చూసాం కదా సార్, అంటే కొంతమంది కొద్దిగా ప్లేన్ అని అడుగుతున్నారు. ఆ ప్లేన్ అంటే ఇదంతా కూడా ప్లేన్గా, అంటే ఓన్లీ టర్నింగ్ పట్టి అంతా కూడా మిషన్ మీద దగ్గర అయితే ప్లేన్ మాట అండి. ఇది ప్లేన్గా ఉంటుంది. ఇదంతా బిర్కిలతో తయారవుతుందన్నమాట. బిర్కిలు అంటామండి ఇవన్నీ కూడా. అంతా కూడా సింపుల్గా కొద్దిగా పందిరి మంచం ఎక్కువ చెక్కుడు లేకంటే ఎక్కువగా ఏం ఉంటుందండి, ఇంకా చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట.
అంటే మంచం ఎక్కడ గీసుకోదు,
అంటే ఇది కూడా చాలామంది కూడా ఏంటంటే పైన దోమతెర వేసుకుంటే అన్ని రకాలుగా కూడా మనకి వీలుగా ఉంటుంది. చెక్కుడు అది కూడా లేకంటే అండి సింపుల్గా
ప్లెయిన్ మంచం కింద లెక్క.
ప్లేన్ మంచం ఉంది.
స్తంభాలు కూడా బాగున్నాయి.
బాగుంటుంది సార్.
సో దీనికి దానికి వేరియేషన్ ఏంటండి? ఇప్పుడు మనకి చూపించిన నల్లచావ.
వేరియేషన్ ఏంటంటే సార్, అది రోజ్ వుడ్, ఇది టేక్ వుడ్, ఇది వచ్చేటప్పటికి సింపుల్ మోడల్ అనమాట అండి. సింపుల్ మోడల్. ఇందులో ఇంకొక పందిరి మంచం ఉంది, అది కూడా చూద్దాం సార్.
ఇంకేంటంటే క్వాలిటీ విషయంలో అది స్ట్రాంగ్ అండి.
స్ట్రాంగ్ అనేది రోజ్ వుడ్, ఇది టేక్ వుడ్ రెండు ఒకటే సార్. స్ట్రాంగ్ అనేది అంతా ఒకటే, మన్నిక అనేది ఒకటే.
ఓకే,
కొంతమంది రోజ్ వుడ్ అనేటప్పటికి కొంతమంది రోజ్ వుడ్ మీదకి వెళ్తుంటారు, రాయల్టీ లుకింగ్ అది బాగుంటుందని చెప్పి రోజ్ వుడ్కి వెళ్తుంటారు. కొంతమంది బస్సర్ టేక్ అండి, ఇది మన టేక్ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది.
చూడక్కర్లేదు.
ఇంకా చూడక నెంబర్ 1 క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఓకే ఓకే,
ఇవన్నీ మనం మీకు చూసిన ఈ టైప్ అనేది కూడా ఇది పందిరి మంచం అండి.
ఇది ఈ వెరైటీగా ఉంది ఏంటి?
దాని మీద ఇప్పుడు రోజు వుడ్ చూసారు, తర్వాత ప్లేన్ చూస్తారు. ఆ ప్లేన్ దాని మీద ఇంకో కొద్దిగా హెవీ మోడల్ చెక్కుడు కూడా బాగుంటుందండి. ఇదంతా కూడా డిఫరెన్స్ మోడల్ అన్నమాట. ఈ మోడల్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ పందిరి మంచం ఎవరి దగ్గర మ్యాక్సిమం ఉండకపోవచ్చండి మా లెక్కలో.
ఓకే,
కార్వింగ్ వర్క్ అది వచ్చి చాలా బాగుంటుంది.
బెడ్ అండ్ సోఫాస్లో పందిరి మంచాలు కూడా ఒక వినూత్నమైన రీతిలో వివిధ రకాల స్టైల్స్లో మనకు కనిపిస్తున్నాయి.
స్టైల్స్లో కూడా దించామండి
సాంప్రదాయాన్ని ఆధునికతని మేళవిస్తూ వీళ్ళు ప్రత్యేకంగా తయారు చేస్తున్నారు. ఇది కాకుండా ఎవరైనా కస్టమైజ్డ్గా ఆర్డర్ ఇచ్చుకున్నా కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇది రోజు వుడ్ కొంతమంది లైక్ చేస్తారు, బస్తర్ టేక్తో ఉన్నవి కొంతమంది లైక్ చేస్తారని చెప్పి వీరబాబు గారు అంటున్నారు.
కొంతమంది.
ధరల విషయంలో ఎట్లా ఉంటుంది సార్? అంటే సుమారుగా
అంటే ధర విషయంలో మనకి రీజన్ఫుల్గానే ఉంటుంది సార్ మ్యాక్సిమం చెప్పమంటే. అందుకేనండి మీ అందరూ కూడా చాలామందికి చెప్పేది కూడా ఏంటంటే, మన దగ్గర చూసిన వాళ్ళు 4-5 షాపులు చూసి రమ్మని చెప్తున్నామండి మనం కూడా. అలాగే రావడం జరుగుతుంది. అంతా కూడా క్వాలిటీ విషయంలో
అంటే అన్ని షోరూమ్స్ మీద మనకు తక్కువ ఉంటుంది అంటారా?
తక్కువ ఉంటుందండి, బాగా తక్కువ ఉంటుంది రేటు.
బాగా గ్యారంటీ. మీరు ఇక్కడ చూసుకుని వెళ్ళి వాళ్ళు ఫొటోస్ తీసుకుని అక్కడ వేరే చూపించుకోవచ్చా?
చూపించుకోమంటామండి ఎవరినైనా సరే, అలా చెప్తున్నాం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు అడగచ్చండి, పందిరి మంచం మనం తక్కువ ఇస్తున్నాం అనేటప్పటికి ఏమవుద్దంటే ఇది టేకుడ్డా కాదా అంటారు. ఫుల్ అది టేకుడ్ అనే విషయంలో మేస్త్రిని కూడా చూపించుకోమంటామండి. అంత క్వాలిటీగా ఉంటుంది, అంత రాయల్టీగా ఉంటుంది. వుడ్ అది కూడా మన క్వాలిటీగా, సార్ అది వచ్చేటప్పటికి పులిసార కింద ఉంటుందండి. అంత టేకుడ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా బిర్కీలు కూడా బాగుంటుందండి. ఇది ఓల్డ్ is gold మాట. ఇది బిర్కీ అనేది ఎప్పుడో ఓల్డ్లో వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇది న్యూగా దించుతున్నాం. ఈ మోడల్ని కొద్దిగా వేరేగా డిఫరెన్స్ మేము డిఫరెన్స్ తీసుకొని చేయడం జరుగుతుంది.
మూడు రకాల పందిరి మంచాలు, ఒకటేమో రోజ్ వుడ్, రెండు రకాల టేక్ వుడ్తో కూడిన పందిరి మంచాలు చూస్తాం. ఇటీవలే చాలా డిమాండ్ పెరిగింది పందిరి మంచాలకి. ఈ దోమలు బాగా పెరిగిన పరిస్థితుల్లో ఎలాంటి ఇల్లు ఉన్నా కానీ దోమలు ఉండే పరిస్థితి ఉంది. దోమతెరలు వేసుకోవాలన్నా, అందంగా మంచం కనిపించాలన్నా మనకి ఖచ్చితంగా ఈ పందిరి మంచాన్ని ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు చాలామంది. ఓల్డ్ is gold అంటారు, లేకపోతే యాంటిక్ ఒక అందాన్ని ఇస్తుంది ఆ బెడ్రూమ్స్కి. పెద్ద పెద్ద బెడ్రూమ్స్ ఏర్పాటు చేసుకుంటున్నారు కాబట్టి ఇలాంటి మంచాలు మరింత అందాన్ని చేకూరుస్తాయని చెప్తారు.
వీరబాబు గారు కూడా చెప్తున్నారు, ఈ ఫోటో తీసుకుని లేకపోతే దీని క్వాలిటీ చెక్ చేసుకుని ఇతర షోరూమ్స్కి వెళ్ళి అక్కడ కూడా ధర కంపేర్ చేసుకున్న తర్వాత మా దగ్గర వాళ్ళకన్నా తక్కువకి ఇస్తామని చెప్తున్నారు. అందుకు ధర విషయంలో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకసారి బెడ్ అండ్ సోఫాస్కి వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ ఉన్న స్టాక్ చూసుకున్న తర్వాత వేరే షోరూమ్స్కి వెళ్ళి అక్కడ ధర కంపేర్ చేసుకుని మీకు ఇక్కడ ధర తక్కువ ఉంటే ఇక్కడ తీసుకోమని చెప్తున్నారు. ఇది ఎంతో ఛాలెంజ్ చేయడం ప్రతిసారి ఎందుకు చెప్తున్నాం అంటే చాలామంది ధర ఎంత ధర ఎంత, ఇది చాలామంది ధర చెప్పే ఏదో ఒకటి, కానీ వాళ్ళు క్వాలిటీ చెక్ చేసుకోకుండా ధర చెప్పడం అన్నది కరెక్ట్ కాదు. ఓనర్ వచ్చి లేకపోతే కొనుక్కునే పర్చేజర్ ఎవరైతే కొనుగోలుదారు ఉన్నారో వచ్చి చూసుకుని చెక్ చేసుకోవాలి. ఇది ఫర్నిచరు, ఈ బాటా చెప్పుల్లాగా లేకపోతే ఇతర వస్తువుల్లాగా మనం చెప్పేది కాదు అన్నది వీరి వాదనగా కనిపిస్తుంది. ఇది ఈ వారం బెడ్ అండ్ సోఫాస్లో ఈ పందిరి మంచాలకు సంబంధించి సాంప్రదాయ రీతుల్లో ఆధునికతను జోడించి పెట్టిన పందిరి మంచాలకు సంబంధించి. Thank you very much Veerababu గారు. ఇది East news కోసం రామనారాయణ.